తనను జీరో చేశామంటూ మీడియాలో వచ్చిన మంత్రి నారాయణ ఆడియోపై మాజీ ఎమ్మెల్యే వర్మ స్పందించారు కూటమి ఐక్యత కోసం మౌనంగా ఉంటానని ఎవరు ఏమన్నా పట్టించుకోబోమని అన్నారు ఈ సందర్భంగా వర్మ మాట్లాడుతూ మంత్రి నారాయణ మాట్లాడిన వీడియో ఏమైనా ఉంటే చూపించమని అన్నారు ఆయన వీడియోలో మాట్లాడి ఉంటే దానికి స్పందిస్తే ఒక అర్థం ఉండేదని అన్నారు నేను తెలుగుదేశం పార్టీకి ఎప్పుడు ఫైర్ బ్రాండ్నేనని నేనంటే ఏమిటో చంద్రబాబుకు తెలుసునని ఆయన పట్ల నేను ఎంత ప్రేమగా ఉంటానో కూడా ఆయనకు తెలుసునని అన్నారు గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు వర్మ ఆగు అన్నారు దానితో ఆగిపోయి నా కుటుంబ సభ్యులు కార్యకర్తల చేత ఎన్నికల్లో పనిచేయమని చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఆదేశాల మేరకు పనిచేస్తానని అన్నారు నన్ను ఎవరో కర్మ అంటే నాకేంటి ఎవరో గడ్డి మరక పనిచేయను అంటే నాకేంటి కూటమి ఐక్యత కోసం నేను మౌనంగా ఉంటాను

ఏవే సమయం సందర్భం నుంచి ఏవో బయటకు వస్తే వచ్చి ఉండొచ్చు ఒక వీడియోలో నన్ను డైరెక్ట్గా మాట్లాడితే దానికి మనం స్పందించిన ఒక అర్థం ఉంటుంది అర్థంగా చెప్తానండి నేను ఎప్పుడూ ఫైర్ బ్రాండ్నే తెలుగుదేశం పార్టీకి నేను ఒక మాట చెప్తానండి చంద్రబాబు గారి నాయకత్వంలో ఇరవై మూడు సంవత్సరాలు ప్రయాణం లోకేష్ గారి నాయకత్వంలో పనిచేస్తా ఉన్నాను నేనేంటో చంద్రబాబు నాయుడు తెలుసు చంద్రబాబు నాయుడు గారు అంటే నేను ఎంత ప్రేమగా ఉంటానో ఎంత ఇష్టంగా ఉంటానో ఆయనకి తెలుసు లోకేష్ గారికి తెలుసు నేను ఒకటి చెప్తున్నాను పిఠాపురం తెలుగుదేశం పార్టీ నిబద్ధత నా యొక్క క్రమశిక్షణ ఎలక్షన్లో చంద్రబాబు నాయుడు గారు వర్మ అన్నారు ఆగాం వర్మ పని చేయన్నారు పనిచేసాం వర్మ లక్ష్మి అంటే మా భార్యని ప్రచారానికి పంపన్నారు పంపాం వర్మ గిరీష్ని పంపించన్నారు పంపాం నాతో పాటు మా కార్యకర్తలు కూడా కుటుంబాలు రోడ్ల మీద పడి పనిచేశాయి ఇది దేనికి పనిచేశాయి తెలుగుదేశం పార్టీలో ఉన్న క్రమశిక్షణ అన్నిటికంట ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న గౌరవం లోకేష్ గారి మీద ఉన్న గౌరవం ఆయన ఆదేశాలు తూచా తప్పకుండా పాటించేది ఇరవై మూడు సంవత్సరాలు ఆయనతో ప్రయాణం చేస్తున్న వర్మని మీకు తెలియజేస్తా ఉన్నాను ఇప్పుడు మీరు అన్నట్టు ఎవరో కర్మ అంటే నాకేంటి ఎవడో ఎవడో పనిచేయుడు గడ్డిపరగ వర్మ అంటే కాదు కదా ప్రజలందరికీ తెలుసు వర్మ ఏంటన్నది నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు వర్మ తెలుగుదేశం పార్టీకి ఏ విధంగా ఉంటాడో తెలుగుదేశం పార్టీకి తెలుసు అని చేత ఇవన్నీ పట్టించుకోవాల్సిన విషయాలు కావు అందుకనే నేను కూటమి ఐక్యత గురించి ఇంకో పది సంవత్సరాలు కూటమి బలోపేతం గురించి నేను ఎప్పుడు కూడా మౌనంగా ఉన్నాను ఎవరు ఏమన్నా ఎదురు సమాధానం నేను చెప్పలేదు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి క్రమశిక్షణ అటువంటిది మేము పార్టీ లైన్లో ఉన్నాం పార్టీ లైన్లోనే ఉంటామని తెలియజేస్తున్నాను రెండవది నేను ఎప్పుడు ప్రజల మనిషిని ఇక్కడ పుట్టి పెరిగాను ప్రజల కష్టాల్లో ఉంటాను పేదవాడి కష్టాల్లో ఉంటాం ఎవరికి అవసరం వచ్చినా అర్ధరాత్రి తలుపు తట్టినా సరే స్పందించే నాయకత్వం నాకు చంద్రబాబు నాయుడు గారు నేర్పారు ఈవేళ ఇరవై మూడు సంవత్సరాలు ఈ పిఠాపురం నియోజకవర్గంలో సేవ చేసామంటే ఆ సేవ చేసి భాగ్యం కల్పించింది ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ అని నేను తెలియజేస్తా ఉన్నాను మౌనం అన్నది కాదు ఇది క్లియర్గా మీరు మమ్మల్ని లాగి గొడవలు పెట్టద్దు ఇక్కడ ఒక కూటమిలో ఉన్నాం కూటమిలో ఉన్నప్పుడు కొన్ని క్రమశిష్యులు ఉంటాయి కొన్ని లక్ష్మణ రేఖలు ఉంటాయి ఆ లక్ష్మణ రేఖలు దాటకుండా పనిచేయాలి కూటమిని పది కాలాల పాటు బలోపేతం చేయాలి అంతేగాని ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం ఎవరో అన్నారని మనం దాన్ని పట్టించిన మాట్లాడే అవసరం నాకు లేదు నేను ఏంటో అన్నది పిఠాపురం నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు నేను ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ సర్వీస్ పనిచేసే కష్టపడే వ్యక్తిని అది ప్రజా పిఠాపుర నియోజక ప్రజలందరికీ తెలుసు అందుచేత నేను ఎవరు ఏమన్నా సరే నన్ను ఏ విధంగా మాట్లాడినా సరే నేను స్పందించి పరిస్థితి లేదు రెండవది మాకు ఏంటంటే క్లియర్గా ఈ రోజు గూగుల్ కంపెనీ వచ్చింది ఎటువంటి కష్టపడి నాయకుడు లోకేష్ గారు అదేవిధంగా తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లి యువగోళం పాదయాత్రతో పనిచేసిన నాయకుడు లోకేష్ గారు ఆయన పార్టీలో ఆయనకు ప్రమోషన్ వస్తే మా అందరికీ ఆనందం అందరం కూడా కళ్ళతో చూడాలని ఒక కోరిక అది తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ అంటే జీఎస్టీ టూ పాయింట్ ఓ ద్వారా ప్రతి పేదవారికి పదిహేను వేల రూపాయలు ఆదా ప్రధానమంత్రి మోడీ జిఎస్టి టూ పాయింట్ ఓ వల్ల ఉపయోగాలను ప్రజలకు అవగాహన కల్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్న కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ రాజ్యసభ సభ్యుడు సానా సతీష్ బాబు దశాబ్దాల నాటి పత్రాలతో కొనుగోలు చేసిన స్థలాన్ని నకిలీ డాక్యుమెంట్లతో కబ్జ కాకినాడ డిమార్ట్ సమీపంలో జరిగిన ఘటనపై సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన స్పందన లేదని ఆరోపించిన తెలుగు నవగర్జన పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కాట్రు నాగబాబు జీరో చేశామంటూ మీడియాలో వచ్చిన మంత్రి నారాయణ ఆడియోపై పై స్పందించిన మాజీ కూటమి ఐక్యత కోసం క్రమశిక్షణ కలిగిన టీడీపీ కార్యండి ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే బిల్టన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం